పెనగలూరు మండలం నుండి భారీగా టీడీపీలోకి చేరికలు. కోడూరు నియోజకవర్గంలోని పెనగలూరుకు చెందిన ప్రముఖ వై యస్ఆర్ సీ పీ నాయకుడు BLనరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు అట్టహాసంగా పెద్ద ఎత్తున టీడీపీలోనికి చేరికలు జరిగాయి. ఈ రోజు ఉదయం కంబలకుంట నుండి BLనరసింహారెడ్డి వర్గం మరియు పెనగలూరు మండల కూటమి కార్యకర్తలు కోడూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి మరియు ఆయన సతీమణి వరలక్ష్మమ్మలకు ఘనంగా స్వాగతం పలికారు. క్రైన్ సహాయంతో ప్రత్యేక గజమాలతో సాదర స్వాగతం పలికారు. అనంతరం భారీ ర్యాలీ నిర్వహిస్తూ BLనరసింహారెడ్డి నివాసానికి దగ్గరలో ఉన్న నూతనంగా నిర్మితమైన శ్రీ కార్యసిద్ధి వినాయక స్వామిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం BLనరసింహారెడ్డి నివాసం వద్ద ఏర్పాటు చేసిన వేదికపైన కార్యకర్తలపైన కండువా వేసి సాదరంగా టీడీపీ పార్టీలోనికి రూపానందరెడ్డిని ఆహ్వానించడం జరిగింది.
ఇక మొదలయ్యింది తెలుగు నేలపైన సిద్ధమయ్యిగా ఆత్మగౌరవ పోరు జరుపుదామా, ముక్క రూపానందన్నతో జెండనెత్తుదామా, దగాకోరుల దౌర్జన్యాన్ని గద్దెదించుదామా. పోరాటం తన నెత్తురులోనే పొదిగి సామాజిక సేవలోనే.
తెలుగుదేశం డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెనగలూరు మండలం, అదేవిధంగా రైల్వే కోడూరు ఐదు మండలాల నుంచి వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా సాదరంగా స్వాగతిస్తున్నాం. ఇప్పుడు గౌరవనీయులు రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, అన్నమయ్య జిల్లా urban development authority chairman Shri Mukka Rupananda గారిని స్టేజిని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మీ అందరి కరతాళ ధ్వనులతో స్టేజిని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ గౌరవనీయులు ముక్కా రూపానంద రెడ్డి గారి సతీమణి గౌరవనీయులు రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ముక్కా రూపానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మాజీ సర్పంచ్ బిఎల్ నరసింహారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి ఆయన ఆధ్వర్యంలో చేరబోతున్నారు. ఆయన్ను పార్టీలోకి స్వాగతిస్తున్నారు. మనందరి కరతాళ ధ్వనులతో ఆయన్ను పార్టీలోకి ఆహ్వానించేందుకు మరి మరి కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నరసింహారెడ్డి నాయకత్వం, నరసింహారెడ్డి నాయకత్వం, నరసింహారెడ్డి నాయకత్వం.
బ్యాగ్ బ్యాగ్ నేను అన్నా బ్యాగ్ నా పైన స్టేజ్ పైన అన్నా.
కోడూరు వేణు, దొడ్ల రామచంద్రారెడ్డి, ఆదాల పట్టాభిరామిరెడ్డి, బచ్చల గోపాల్ రెడ్డి,
మీరు ఇటు వచ్చేయండి, దిగండి దిగండి ఎటన్నా.
ఎస్ షామీర్ బాషా మైనార్టీ నాయకుడు ఎస్ షామీర్ బాషా స్టేజ్ వద్ద రావాల్సిందిగా కోరుతున్నాం.
పెద్ద మీరు ఇటు వచ్చేయండి.
వీరందరూ పెనగలూరు గ్రామ వాస్తవ్యులు. కోడూరు వాసు ముదిరాజ్,
నా కండువా తీసుకున్నా, పైన మళ్ళీ అందరూ ఒక ఫోటో తీసుకోండి అన్న, పైకి ఎక్కండి.
పతకమూరి యానాది నాయుడు, కోడూరు వాసు ముదిరాజ్, కందల భాస్కర్ కుమారుడు విష్ణువర్ధన్, చింతకాయల చిన్నరసింహులు, గౌరవ ఇన్ఛార్జి గారిని బిఎల్ నరసింహారెడ్డి గారిని గజమాలతో సత్కరిస్తున్నారు. ముదిరాజులు హరిజనవాడి నుంచి ఇన్ఛార్జి గారిని సత్కరిస్తున్నారు. ముక్కా రూపానంద రెడ్డి నాయకత్వం, ముక్కా రూపానంద రెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం. సిద్ధవరం పంచాయతీ నుంచి రెడ్డి ఆధ్వర్యంలో ముదిరాజులు, అదేవిధంగా హరిజనవాడి నుంచి తిరుమలరాజుపేట గౌరవ ఇన్ఛార్జి గారిని, అదేవిధంగా బిఎల్ నరసింహారెడ్డి గారిని శాలువాలతో పూలమాలతో సన్మానించడం జరిగింది.
నమస్కారం. మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నాయకులకి, కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే పెనగలూరు మండలంలో మన నరసింహారెడ్డి అన్న తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చేరుకున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున. కోడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది తెలుగుదేశం పార్టీలో చేరడానికి నన్ను అడగడం జరిగింది. నేను ఎవరిని ఎంకరేజ్ చేయలేదు. మొట్టమొదటిసారిగా మన నరసింహారెడ్డి అన్నను చాలా మంచి మనిషి, మనసు చాలా మంచిది, పది మందికి ఉపయోగపడే వ్యక్తి అని మొట్టమొదటిసారిగా నరసింహారెడ్డిని నరసింహారెడ్డి అన్నను తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం జరుగుతుంది. దీనికి మనస్ఫూర్తిగా అన్నను తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నా.
ఈరోజు పెనగలూరు మండలం నరసింహారెడ్డి అన్న రాకతోటి ఎంతో బలోపేతం అవుతుందని కార్యకర్తలు, నాయకులు ఈ ఉత్సాహం చూస్తుంటే మన కోడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అడ్డు లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇరవై సంవత్సరాల నుంచి Congress party, Y S R Congress party పరిపాలించడం జరిగింది. రైల్వే కోడూరు నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాపుదాపుగా యాభై ఐదు కోట్లు రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి. మన బాబు గారు మన సీఎం గారి దగ్గరికి పోయినప్పుడు నగరి గాలేరు కాలువ సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన మిథున్ రెడ్డి అనే వ్యక్తి ఎంపీగా ఉన్నారు ఇక్కడ. ఆయన కడప నుంచి పుంగనూరు తీసుకెళ్లారు. మాకు రాజంపేట కోడూరు నియోజకవర్గానికి చాలా నష్టం జరిగింది, మీరు దయచేసి నగిరి గాలేరు కాలువ తీసుకురావాలని మన బాబు గారిని అడగడం జరిగింది, మన ముఖ్యమంత్రి గారిని. ఆయన తప్పకుండా మాట ఇచ్చారు. తప్పకుండా మన నగరి గాలేరు కాలువ మనకు తప్పకుండా వస్తుంది. రాజంపేట కోడూరు సస్యశ్యామలం అవుతుంది, రైతులందరికీ చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన పెనగలూరు మండలం చిట్వేలు మండలానికి సోమశిల ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ గురించి కూడా మన ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా సార్, మాది ఇరవై సంవత్సరాల నుంచి చాలా వెనుకబడింది, అభివృద్ధి శూన్యం సార్, అభివృద్ధి శూన్యం సార్, మీరు తప్పకుండా కోడూరు నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేక నియోజకవర్గంగా తీర్చిదిద్ది మీ అభివృద్ధి చేయాలి సార్ అని చెప్పి కోరడం జరిగింది. వాళ్ళు మనస్ఫూర్తిగా కోడూరు నియోజకవర్గానికి, ఎందుకంటే రెండు చైర్మన్ పదవులు, ఒక విప్ పదవి, రెండు డైరెక్ట్ పదవులు మన కోడూరు నియోజకవర్గానికి వచ్చాయంటే మన మీద ఎంత అభిమానం ఉందో మన ముఖ్యమంత్రి గారికి కానీ మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి కానీ మీరు అర్థం చేసుకోవాలా. కాబట్టి ఒక మన పిల్లలు చదువుకోవడానికి ఒక కాలేజీ లేదు కోడూరు నియోజకవర్గంలో, ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాలనే ఆలోచనతోటి మన అన్నమయ్య కాలేజీ మన గంగిరెడ్డి గారిని అప్రోచ్ కావడం జరిగింది. ఆయన ల్యాండ్ కూడా చూశాడు కోడూరు నుంచి తిరుపతి మధ్యలో. తప్పకుండా మన కోడూరు నియోజకవర్గానికి మన ప్రజలు ఇక్కడే మన మన పిల్లలు చదువుకోవడానికి ఒక ఇంజనీరింగ్ కాలేజీ కూడా త్వరలో రాబోతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకా ఒకటి మన కోడూరు వెంకటగిరి రోడ్డు, అది కూడా ఒక ఆరు నెలల సంవత్సరం లోపల ఫారెస్ట్ పర్మిషన్స్ రావాల్సి ఉంది. అది కూడా సార్ వాళ్ళని అడగడం జరిగింది, అది కూడా ఖచ్చితంగా చేస్తారు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కోడూరు నియోజకవర్గంలో ఇరవై ఏళ్ళ తర్వాత జనసేన పార్టీ అరవ శ్రీధర్ని గెలిపించడం జరిగింది. జీవితంలో మీ రుణము, కోడూరు ప్రజల రుణము ఎంత చేసి